హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకొని దీపారాధన చేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా విషయానికి వస్తే రేపు అక్షయ తృతీయ కదా. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలి అనే కాన్సెప్ట్ని బంగారం షాప్ వాళ్ళు చాలా చక్కగా తీసుకొచ్చారు. కుబేర్ లక్ష్మి అంటారు, వైభవ లక్ష్మి అంటారు, ఇంకేదో లక్ష్మి అంటారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే బంగారం కొనాలి, కొనకపోతే లక్ష్మీదేవి రాదంటారు. వాళ్ళ ప్రమోషన్ అయితే వాళ్ళు చక్కగా చేసుకున్నారు. మనం అసలు అయితే నేను ఇప్పటికి చెప్పాలంటే అక్షయ తృతీయ రోజు ఒక్కరోజు ఒక్క అక్షయ తృతీయ కూడా బంగారం అయితే కొనలేదు. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడే నేను బంగారం కొనుక్కుంటాను తప్ప అక్షయ తృతీయ రోజు అయితే నేను ఇప్పటివరకు బంగారం కొనలేదు. సో వాళ్ళ కాన్సెప్ట్ కూడా మంచిదే. మనం ఏదో విధంగా ఆ రోజు బంగారం తీసుకుంటే దేనికో దానికి మనకు ఉపయోగపడుతుంది. మన పెట్టుబడికైనా లేకపోతే ఆడపిల్లలకి పెట్టాలన్నా ఆ విధంగా అయినా మనం బంగారాన్ని కొనుక్కుంటాము. సో అది మంచిదే, ఏది చేసినా కూడా మంచిదే అన్నట్లు అక్షయ తృతీయ రోజు చాలామంది చాలా వరకు కొనుక్కుంటుంటారు. అసలు అక్షయ తృతీయ అనగానే మనకి ఒక ప్రత్యేకమైన రోజుగా భావిస్తాం కదా. ఈరోజు ఏం పని చేసినా చక్కగా విజయాలు వస్తాయి అని ఒక నమ్మకం, అలాగే తరగని సంపదను కూడా తెస్తుందని కూడా నమ్ముతాము. అక్షయ తృతీయ అంటే చాలా అనంతమైందనమాట. అంటే ఏది తరగంది, చెక్కు చెద చెదరంది అన్నీ మనకి చాలా మనం హిందువులందరం చక్కగా నమ్ముతాము. అక్షయ తృతీయ ఒక ప్రత్యేకమైన రోజుగా మనం చక్కగా చేసుకుంటాం. అందులో నేను ప్రతిరోజు నేను లక్ష్మీదేవిని పూజ చేస్తాను. అలాగా అక్షయ తృతీయ రోజు ప్రత్యేకంగా కుదిరినంత వరకు నేను ఎంతవరకు చేయగలను అంతవరకు పూజనైతే చక్కగా చేసుకుంటాను. బంగారం కొనే కాన్సెప్ట్ అయితే నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ఆ రోజు అయితే కొనను, ఎప్పుడు కుదిరితే అప్పుడు కొంటాను. కానీ వైశాఖ మాసంలో కొన్ని దానాలు చేస్తే చాలా మంచిది కాబట్టి ఆ రోజు కొంచెం పేదవాళ్ళకైనా అన్నదానమైనా ఏ దానం చేసినా కూడా మనకి చాలా మంచిది. మన వరకు మనం చూసుకొని మనం కొనుక్కొని మనం దాచుకొని మనం హ్యాపీగా ఉండడం కన్నా లేని వాళ్ళకి ఇస్తే చాలా మంచిదని నేను నమ్ముతాను.
అలాగే లక్ష్మీదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా పువ్వులతో చక్కగా అలంకరించుకొని దీపారాధన చేసుకొని పూజనైతే నేను చేసుకుంటాను. దేవుడు బ్యాక్గ్రౌండ్, దేవుడికి పూజ గది బ్యాక్గ్రౌండ్ మార్చారని అడిగారు కదా, అది ఇంతకుముందు వాల్ పేపర్ ఉండేది, అది మొత్తం రిమూవ్ చేసి పెయింటింగ్ అయితే వేయిస్తున్నాము. పెయింటింగ్ అయితే ఆఫ్ అయింది, ఫుల్గా అయిన తర్వాత ఆ వీడియో కూడా పెడతాను. పెయింటర్స్ అయితే ఎండలు బాగా ఉండడం వల్ల ఆఫ్ వేసి అస్సలు రావడం లేదు. అది ఫుల్ కంప్లీట్ అయిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను. పూజనైతే నేను రోజు చక్కగా లక్ష్మీదేవికి పువ్వులతో అలంకరించుకొని పూజ చేసుకుంటాను. మనం ఇప్పుడు ప్రజెంట్ అక్షయ తృతీయ గురించి మాట్లాడుతున్నాం కదా. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వాళ్ళు, కొనేవాళ్ళు ఎలా కొనుక్కుంటారో అది వేరే విషయం పక్కన పెట్టేద్దాము.
నేను నేను బంగారం అనేది కొనకుండా మనం నిత్యం వాడేవి అంటే చిరుధాన్యాలు, అవే పప్పులు, బియ్యము అలాంటివి మనం ఆ రోజు తీసుకున్నా కూడా శుభమేనండి. ఎందుకు అంటే అవి మనం నిత్యం వాడతాం కాబట్టి ఆ సంవత్సరం అంతా తినడానికి లోటు లేకుండా ఉంటే మన జీవితానికి అదే సరిపోతుంది కదా, హ్యాపీగా మనం ఉండొచ్చు. ముందు మనం బతకడానికి కావాల్సింది తినడమే కాబట్టి చక్కగా మనం ఆ రోజు చక్కగా పళ్ళు కానీ బియ్యం కానీ ఏం తీసుకున్నా మనకు మంచిదేనండి. సంవత్సరం అంతా నిండుగా ఉంటాయి అని మనం నేనైతే నమ్ముతాను. చక్కగా నేనైతే అవే తీసుకుంటాను. అలాగే మనం ఆ రోజు ఏం చేసినా, దానం చేసినా, హోమం, జపం, తపం ఏం చేసినా అన్నీ కూడా లక్ష్మీదేవికి అక్షయం అవుతాయి. అంతా మంచిగా జరుగుతుంది. అలాగే బంగారం కొనలేదు లక్ష్మీదేవి రాదు అనేది కూడా అది చాలా తప్పు, అది చాలా రాంగ్ అనమాట. అసలు లక్ష్మీదేవి చక్కగా నిండుగా ధూపదీపం నైవేద్యం మనం చక్కగా నీట్గా మనం దేవుడి గదిని అలంకరించుకొని పసుపు కుంకుమలతో ద్వారాన్ని అలంకరించుకొని ఇంటిని అలంకరించుకుంటే అక్కడే లక్ష్మీదేవి చక్కగా ఉంటుందండి. మనం కూడా అలా అనుకుంటాం కదా, ప్రశాంతత ఎక్కడ ప్రశాంతంగా ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలనుకుంటాం కదా. సో లక్ష్మీదేవి కూడా చక్కగా ఆ లక్ష్మీదేవి నిండు దీవెనలు మన అందరిపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.